మహనీయులైనటువంటి వారు చిన్న పెద్ద ఆడ మగ ఇక్కడ చేరి ఉన్నారు. ఇందులో ఉదయం నుంచి ఇప్పటిదాకా దాదాపు 5 గంటల వరకు భగవన్నామం ఉచ్చైర్ఘోషంగా చేయబడి ఇక్కడ ఉన్నటువంటి చోటులో ఆకాశంలో ప్రతి అణువణువు ప్రతిధ్వనించింది. Here is a gathering of people whose heart produces the name of the Lord and whose tongue utter the name of the Lord. From the morning till about 5 o'clock in the evening, you have all collectively filled the atmosphere, the space and the layers of the etheric entities of this place, this temple, with God presence in the name of your prayer and desire. కాగా ఒక్కొక్కప్పుడు ఇది ఎందుకు ఇట్లాంటివన్నీ, ఇవి చేయకపోతే ఏమి అని మనకు సందేహం పెట్టేటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్కడు ఉంటారు. మనకు సందేహం కలగకపోయినా సందేహంలో కొంటెతనానికి అడిగిన వాళ్ళకి చెప్పు తీసుకొట్టినట్టు సమాధానం చెప్పి, కావాలని అడిగినటువంటి వాళ్ళకి ఈ విషయం చక్కగా సమాధానం చెప్పవలసిన బాధ్యత మన అందరిలోనూ కూడా ఉంది. Some people question us, what happens, what's the benefit you derive by uttering the name of God so high and from morning to evening? Is not a waste of time. Some people there are who are called people who believe in their intellect, because they do not know that they are something else also. They are born as intellects, they grow as intellects and die as intellects, poor fellows, without knowing that they are something more. కనుక తెలివితేటలు గల వాళ్ళు అంటారు. వాళ్ళు ప్రశ్న వేసిన కూడా ఒక్కొక్కరు మనకు కూడా సందేహం కలగవచ్చు. కానీ ఒకటి ఉన్నది, 10 మంది ఒక చోట చేరటం అనేది ఏదో ఒక ఉద్దేశం లేనిది చేరడం. మంచికి కానీ చెడుకు కానీ 10 మంది చేరటం చూస్తూ ఉన్నాం. If 10 people gather at a place, 100 people gather or 200, 1000 people gather, there must be a motive for them to gather. Otherwise, they are not insane to gather in a place and spend some time. ఏమిటి వాళ్ళని ఒక చోట చేర్చేటువంటిది అంటే, ప్రపంచంలో రెండు రకములైనటువంటి కారణములు ఉన్నాయి. 10 మందినో 100 మందినో 1000 మందినో చేర్చేది. There are two types of causes that gather people at a place. ఒకటి ఏమనగా, ఈ ప్రపంచం అంతా అన్యాయం జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ అన్యాయాన్ని అక్రమాన్ని మనం అణిచివేద్దాం, దానికోసం మనం ఏదన్నా ఇప్పుడు ఉన్న పార్టీలు కాకుండా కొత్త పార్టీ ఒకటి పెడదాం, అది కాక ఉన్న మతాలు కాకుండా ఇంకో కొత్త మతం ఒకటి పెడదాం, మనం ఉన్న దాంట్లోంచి అందులోకి విడిపోయి మనం ప్రపంచాన్ని అంతా బాగు చేద్దాం అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి మంచి ఉద్దేశమే అనుకోండి. ఆ ఉద్దేశంతో చేరేటువంటి వాళ్ళు కొంతమంది. Some people believe that the whole world is going bad. There are wicked people in this world and they have many wicked ideas. There is much injustice in this world. Many sections of people are suffering in many countries. Why can't we segregate ourselves from them and form a new party or a new religion which is very pure and the members of which will mercilessly clean the society and purge it, even though if killing is necessary, let us do it. కనుక వరుసన కొన్ని లక్షల మందిని బాంబులు వేసి చంపేయటం అవసరమైన కూడా న్యాయం జరిగేటప్పుడు అలా చంపేయాలి కనుక మనం యుద్ధాలు యుద్ధాలు మొదలైన పవిత్ర కార్యాలు చేస్తామని చెప్పి చేరేటువంటి వాళ్ళు ఒకరు. కాదనలేము, వాళ్ళ ప్రయత్నం మంచి కోసమే చూస్తున్నామని వాళ్ళు అనుకుంటున్నారు. మనం అందరం కూడా ఎవడు చేసేది వాడు రైట్ అని అనుకుంటాము. దాని వెనక ఉన్నటువంటి దగ్గరికి వెడితే కానీ అందరికీ మంచి ఎవరో తెలియదు. There are some other people who gather at a place and try to do something to all the other around themselves. తమ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏదైనా పనికొచ్చేటువంటి పని మనం కూడా చేద్దాం అని చేరినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇలా చేరినటువంటి వాళ్ళే మనం చెప్పేది గవర్నమెంట్లు, ఆఫీసులు అనేటువంటి అంటాం. What we call governments, administrative centers and offices are only the places where people gather with a sincere view to help others and see that something good is done to the people around. ఈ రెండు రకాలైనటువంటి వాళ్ళు ఉంటారు. ఇంకా మూడవ రకం కూడా ఉంటారు. ఈ రెండవ రకం వాళ్ళు బతకటానికి వాళ్ళకి కూడా తిండికి బట్టకి ఏదో జీవనోపాధి ఉండాలి కనుక జీతాలు ఏర్పాటు అయి ఉంటాయి. ఆ జీతాల మీద బతుకుతూ మంచి పనులు చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు. The second group of people, well, while they are spending all their time to do something good to the people in the name of government, administration, offices, etcetera, they have their own personal needs and family needs, that is food, shelter and clothing, etcetera. So they expect salaries and then they work. This is one group. వీళ్ళని ఉద్యోగస్తులు అంటాం. They are called employees. And there are third group, మూడవ గుంపు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఉద్యోగాలు ఇవన్నీ చేస్తూ ఉండి కూడా, వ్యాపారాలు చేస్తూ ఉండి, తమకు కావలసినటువంటి ఏదో చేసుకుంటూ ఉండి కూడా కొంత టైం ఎందుకు కాకుండా వేరే ఏదన్నా మనం వినియోగం చేయటానికి పనికొస్తుందో చూద్దాం.
A third group of people, while doing these things, employment, etc., administration, all these things, they try to find some time away from their office time and employment to see if they can do something. ఇది కేవలం జీతం మీద ఆధారపడి ఉండదు. It has no salary or no return. అయితే ఎందుకు చేస్తారు? Why these people prefer to do it అంటే సమాధానం ఒక్కటే, చాలా మందికి నచ్చకపోవచ్చు, కానీ ఎన్ని మాటలు ఆలోచించినా సత్యం అదొకటే. మానవ హృదయంలో ప్రకృతి మంచి అనేది పెట్టింది, దానివలన చేస్తున్నారు, ఇంకోటి ఏం కారణం కాదు. Nature has given, imbibed certain amount of goodness and positivism in the human hearts. It is this goodness and positivism that makes people find time away from their duties and their employment to find time to do something. ఇది ఏమిటయ్యా చేసేది అని అంటే అదే పని చేస్తారు. 10 మందికి కావలసినటువంటి పనే పనికొచ్చేటువంటిదే చేస్తారు. వీళ్ళందరూ ఒక చోట చేరి, ఈ చేరినటువంటి వాళ్ళందరూ పరిచయం అయిన తర్వాత ఒకళ్ళ కుటుంబాలకి మిగతా కుటుంబాల వాళ్ళందరూ కూడాను ఏ ఏ అవసరాలు కావాలిస్తే ఆ రకమైనటువంటి ప్రయోజనాలు చేసుకుంటూ చక్కగా అభివృద్ధి చెందుతారు. These third group of people, they begin to gather in during some time in the day, either in the evening or in the morning, at a place for about an hour or 2 hours. And then they try to get acquainted with each other, not in a commercial way, not in a remunerative way. అంటే దీనివల్ల మనకేం ప్రయోజనం వస్తుంది అనేటువంటి దరిద్ర ప్రశ్న లేకుండా ఒకళ్ళతో ఒకళ్ళు పరిచయాలు ఏర్పాటు చేసుకుని, then they begin to form a circle, trying to help all the families, helping each family. This is another aspect. This is what for this takes place. We see that all these three groups of people are living since the advent of mankind on this earth, not today or tomorrow or yesterday. మానవ జాతి ఈ భూమి మీద ఉన్నప్పటి నుంచి కూడా ఈ మూడు రకాలైనటువంటి జీవులు ఉన్నారు, కాదని చెప్పలేము. మూడు రకాలైనటువంటి ప్రయోజనాలు సాధిస్తున్నారు. They are achieving three types of values. మొదటి వారు తాము చెడ్డవాళ్ళు అని నమ్మిన వాళ్ళకి అశాంతిని సాధిస్తున్నారు. అవతల వాళ్ళు కూడా వీళ్ళకి అదే సాధిస్తున్నారు. మొత్తం 100కి 100 పాళ్ళు అశాంతి మిగులుతుంది. Those people whom they believe evil or wicked, they create disaster and they create something evil. In turn, they receive evil from those people and they fill their lives with evil. And there is no life of human values. What for human life is given by nature is forgotten by them, and they live in pangs of agony and Death chases them, problems chase them, they live like hounds and wild dogs and they die. కనుక వీళ్ళకి వేట కుక్కలు తరుముతున్నట్టుగా నిరంతరం భయం, ఎవరిని చూసినా అనుమానమే భయమే. ప్రపంచంలో మంచి వాళ్ళు ఉంటారనేటువంటిది హృదయంలో మర్చిపోతారు కొంతకాలం అనేటప్పుడు. తనలాంటి వాడే మిగతా వాడు అనేటువంటి సంగతి ప్రాథమికమైన సూత్రం మర్చిపోతారు. The fundamental principle that others are also like ourselves, they too have a heart, they have something good, is forgotten by this first group of people. వీళ్ళ హృదయాలను ఉన్నటువంటి ధర్మాన్ని బట్టి పెద్దలు వెనకటి వాళ్ళు ఏమన్నారంటే దీన్ని ఆసుర ధర్మము లేక రాక్షస ధర్మము అన్నారు. The ancients of all countries and nations called them demons and giants and asuras. ఈ రెండవ జాతి వారు తమకు ఏదో ప్రయోజనాన్ని ఆశించి ప్రపంచానికి మంచి చేసి సక్రమంగా జాగ్రత్తగా చేసుకుందాం అనేటువంటి సద్బుద్ధి కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళని మనుష్యులు లేక మానవులు అని అన్నారు. The second group who want to do something to the world and who want for them to live, that is to meet their problems of food, clothing, housing, etcetera. They are called manushyas or the mental beings or the human beings. So demons, the first group are called, the second group are called human beings. And మూడవ తరగతి వాళ్ళు, వాళ్ళని హృదయమునందు వాళ్ళు ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా ఎవరికైనా ఏదైనా ఉపకారం చేద్దాం అనేటువంటి వాళ్ళు మూడవ వంతు ఉంటారు ప్రపంచంలో ఉన్నటువంటి నరజాతిలో. మనం దాన్ని అనుమానించామంటే మనం దౌర్భాగ్యులు అని అర్థం. అదే అంటే మన హృదయంలో మంచితనం లేక మనం స్కౌండ్రల్స్గా ఉండటం వల్ల ఇతరుని అనుమానిస్తూ ఉంటాం. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అది చూసుకోవాలి. మన హృదయం ఇతరులను గురించి ఏ అభిప్రాయాలు కలిగి ఉందో దాన్ని బట్టి మన క్వాలిటీ ఆఫ్ హార్ట్ తెలుస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. The third group of people who want to do something good and useful to others in their leisure time. They don't expect anything by way of salaries, etc. And it is peculiar. And they comprise 1/3 of the whole humanity, and you need not doubt about it. If at all anyone doubts about the truth that 1/3 of the humanity belongs to this third category, that means he is a scoundrel and his heart is something wrong. There is something wrong in his heart. Otherwise, he need not feel doubtful about the essential goodness of man. మానవుడి హృదయంలో ఉన్నటువంటి మంచిని గురించి అనుమానించక్కర్లే. ఒక్కొక్కప్పుడు ఈ మొదటి తరగతి, ఈ మూడవ తరగతికి చెందినటువంటి వాళ్ళని ఏమంటారంటే దేవతా గుణములు కలిగినటువంటి మానవులు అంటారు. మూడవ తరగతి దైవ సంపత్తి కలిగిన వాళ్ళు.
These third categories, they are called the angelic human beings of angelic nature or divine nature. So we have three human beings: the demonic or diabolic nature, the human nature and the angelic nature. ఇట్లాగా మూడు రకములైనటువంటి వాళ్ళు ఉంటారు. ఇందులో మొదటి రకం వాళ్ళు వాళ్ళలాంటి సరుకు ఎక్కడ ఇతర దేశాల్లో కానీ ఎక్కడ బయట ఉంటే వాళ్ళ చేత ప్రభావితులై తమ దేశానికి వ్యతిరేకంగా మిగతా రెండు తరగతుల వాళ్ళకి వ్యతిరేకంగా విధ్వంసకంగా పనిచేస్తూ ఉంటారు ఏ దేశంలో అయినా సరే. The first category, who are called of a demonic nature, they have the tendency to make an approach and get attracted to equally bad people or worse people from other countries and nations and get directed by them against their own nation and their own country, whatever country or nation it may be. రాను రాను వాళ్ళ సమాజం మీదకి వ్యతిరేకంగా సమాజంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేసుకునేందుకు సహాయం చేయవలసింది ఆ సమస్యల నుంచి వ్యతిరేకంగా గోడల మీద అవి ఇవి రాస్తూ నినాదాలు చేస్తూ వర్ధిల్లాలి, నశించాలి ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. So instead of trying to help the suffering humanity in solving their problems, they write slogans on the wall and they speak slogans and they go on the streets bawling like insane people, because they are directed by people of other countries who are powerful in the wrong way. చెడ్డ మార్గంలో ప్రపంచాన్నంతా కబళిద్దామని ఉన్నటువంటి జాతులు కొన్ని ఉంటాయి. ఆ జాతుల యొక్క పద్ధతిలో వాళ్ళు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి ప్రస్తుతానికి ప్రపంచంలో ఉన్న జాతులన్నింటినీ అలా కబళిద్దామని ఒక 100 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నది రష్యా, అమెరికా అను రెండు దేశములు. For the past 100 years, there are two countries and nations who try to grab all the nations and destroy the nationalities of all other nations in the world. They are America and Russia. అక్కడ ఉన్న ప్రజలు మాత్రం కాదు, అక్కడున్న రాజకీయవేత్తల సంగతి మనం మాట్లాడుతాం. It's not the civilians of Russia or the civilians of America, they are as good as any other people. It is the few political serpents who are very stinging and poisonous. కానీ అదృష్టవశాత్తు ఈ మొదటి తరగతి మాత్రమే వాళ్లకు వశం అవుతారు, మిగిలినటువంటి వాళ్ళు hour. Luckily the first one third are the people who get themselves attracted to them and begin to work for them against their own country and nation.
ఈ 50 ఏళ్ల చరిత్ర చూస్తే జర్మనీలో అదే జరిగింది, జపాన్లో అదే జరిగింది, మహమ్మదీయ దేశాల్లో అదే జరిగింది, అమెరికాలో అదే జరిగింది. అమెరికా నేటివ్స్ ఉండకుండా తెల్ల జాతి ఎక్కడ వాళ్ళని ఏరి పారేసి ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి జాతి అంటూ ఎవరు లేరు, రెడ్ ఇండియన్స్ అని తెల్లవాళ్ళే అక్కడ విధ్వంసనం చేసి చేరిపోయినారు. భారతదేశంలో కూడా జరుగుతూ ఉన్నది. మనకి ఇందులో ఉన్న రాజకీయ విషయాలతో సంబంధించినటువంటిది కాదు. మనం ఇలాగ చేరేటువంటి వాళ్ళు మూడు రకాలుగా చేరేటువంటి వాళ్ళు ఉంటారని తెలియటం మాత్రమే ప్రస్తుతం మనకు ముఖ్యం. We are not interested at all in the political aspect of this, but what we are interested in knowing is that there will be always three types of people on this earth in whatever country or nation it may be. ఇందులో ఈ మూడవ వాళ్ళు పనులు చేస్తారు, డబ్బులు కానీ జీతం కానీ ఖరీదు కానీ అడగరు. The third category of people, they do things for others. They don't demand the cost. They don't demand salaries. They don't demand wages. మామూలుగా ఉద్యోగం, వ్యాపారం, కూలీలో చేసుకుంటున్నటువంటి వాడికి జీతమో లేకపోతే వ్యాపారంలో లాభమో కూలీలో రోజు కూలీలో ఉండంది వాడు చేయడం డిమాండ్ ఉంటుంది. People who live by business and employment or labour, they have to expect something for others before they accept to do something. అది బేరం కుదిరితే కానీ వీళ్ళు చేస్తే దివాళా తీసి చచ్చిపోతారు. అందుకని అది బేరం కుదుర్చుకుని దాంట్లో బాండు సంతకం పెట్టి లీగల్గా అన్ని ఓన్ ఓడు బిగించుకుని అప్పుడు చేస్తారు. So the second group of people, human beings they are called, they arrange everything, they come to a conclusion and they make it compact and they have everything in writing committed to each other, and then they enter to accept to do some work. That is called human brain. దీన్ని మానవ మనస్సు అంటారు. ఈ వచ్చే జీతాన్ని ఏమంటారంటే, వచ్చేటువంటి డబ్బుల్ని వీడి ప్రయోజనాన్ని, డబ్బులు కానీ ఏదన్నా వస్తే దాన్ని ఏమంటారంటే జీతము లేక భృతి లేక భత్యము అంటారు. The remuneration he gets is called remuneration or salary or payment. కానీ ఈ దేవాలయంలో 10 మంది ఈ మామిడి తోరణాలు వచ్చి కట్టారనుకోండి, 10 మందో లేకపోతే నలుగురో ముగ్గురో ఇద్దరో పోనీ ఒక్కడో, మీరు ఇంత ఇస్తే కడతాను ఇన్ని మామిడికాయ ఆకులు ఇంత తాడుకి అని అనడం. Suppose there are people who decorated this hall, this pandal with beautiful green mango leaves tender, and there may be 10 people or 5 people or 2 people or one person who has done this. Otherwise they cannot be done. And can you say those group of people entered into an agreement to receive some amount of money or remuneration from the temple or the temple authorities to do this?
ఎందుకు చేశారు అని వాళ్ళని అడగండి. పిచ్చివాళ్ళు మాత్రం కాదు. They are not insane people, but they know something else more than what we know. Common sense ఒకటి తెలుసు వాళ్ళకి, మనకి ఇంటెలిజెన్స్ ఉంది. ఇంటెలిజెన్స్ ఉన్నవాడికి జన్మంతా తన్నుకున్నా కామన్ సెన్స్ అంటే ఏమిటో అర్థం అవ్వదు. They have what is called common sense as against intelligence. The fellow of intelligence who has no common sense can never dream of understanding the goodness of the third group of people, why they do these things. He has to die and take a new birth before he can understand. <laughs> వాడు చనిపోయి వచ్చే జన్మ ఎత్తాల్సిందే కానీ ఎందుకు కడుతున్నావు అని నేను అడుగుతాడు, దీనివల్ల ఏమిటి వస్తుంది నీకు? సోమరితనం బలిసిపోదా, జీతం లేకుండా పనిచేసి పెడుతుంటే చేయించుకుంటారు అని చెప్పి ఇలాగ రష్యా మాటలు చెబుతాడు. చూసారా, చెబితే ఏమవుతుంది? మీ దేశంలోనే లేబర్ వాళ్ళు అంటున్నటువంటి కుటుంబాలు మీకు వ్యతిరేకంగాను, మీరు వాళ్ళకు వ్యతిరేకంగాను, అంటే ఒక దేశంలోనే తండ్రికి కొడుకు వ్యతిరేకంగా, కొడుక్కి తండ్రి వ్యతిరేకంగా, ఇలాగా అంటే పందులు కుక్కలు లాగా బతకవలసి వస్తుంది, మనుషుల్లాగా కాకుండా, ఆ మొదటి వాళ్ళ యొక్క ఇన్స్టిగేషన్ వల్ల. కానీ ఈ రెండవ మూడవ వాళ్ళ మొదటి వాళ్ళు వినటానికి అవకాశం లేదు, ఎప్పుడూ మూడవ వంతుగానే ఉంటారు మొదటి వాళ్ళు. So among the first group of people, if they question why do you do these things, is it not bad to the society? Is it wrong in your approach of economics that you do things gratis, people grow lazy and the economics of the country gets disturbed? Such nasty words and arguments they use to they put forth sometimes, instigated by people of other countries. Naturally, we know it. What happens? By that, the labor of a country turn against the employment of that country, the employees of the country turn against the labor of that country, and the managers and the rich people of that country turn against the laborers, laborers turn against those people. That means the people of the same country are split into many groups so that they kill each other or they think evil of each other and live like dogs or wolves instead of living like human beings. దీని నుండి రక్షించడానికి ఈ మూడవది పుట్టింది. ఈ మొదటి పరిస్థితి నుండి రక్షించడానికి మూడవ పరిస్థితి పుట్టింది. The third aspect is only a matter of evolution. A human being, after he comes into the human kingdom from the animal kingdom, lives the first type of life for some births and then evolves to the second type of life and then finally evolves to the third type of life.
జంతువులలోంచి మానవుల్లోకి మనం అంతా వస్తూ ఉంటాం, కోతులు మొదలైనటువంటి వాళ్ళలోంచి వచ్చిన కొత్తగా మొదట అంటే ఒక 25-30 జన్మలు ఎత్తేటప్పుడు ఆ మొదటి రకంగా బతుకుతాం, అర్థం కాదు. తర్వాత క్రమంగా పరిస్థితి అర్థం అవటం వచ్చి రెండవ తరగతిలోకి వస్తాం క్రమంగా మనస్సు పెరిగి. తర్వాత క్రమంగా చిట్ట చివరికి మూడవ తరగతిలోకి వస్తాం. So from the demonic nature we evolve into the human nature, nature of human values. Then we evolve into the angelic nature. ఇది మామూలుగా ఎవల్యూషన్లో జరుగుతూ ఉండేటువంటిది. ప్రపంచంలో ఎవడు ఎంత చచ్చి గీ పెట్టుకుని రెవల్యూషన్స్ చేస్తున్నాను, చంపేస్తాను, తంతానన్నా ఇది ఇలాగే ఉంటుంది, ఇది మారింది లేదు, ఏనాడు మారలేదు, ఎంత బ్రహ్మాండ నాయకులు మునగాళ్ళు వచ్చినా ఇది ఇంతే. So whoever may come and say, boast that he is a great hero and he will kill all the fellows on this earth, rubbing his globe on his fingers and all that, that he has all weapons deadly, etc. Whatever it may be, these three groups of people exist forever and forever and evolve from the first to the second and then to the third, and it cannot be escaped or taken off. ఇది ఎవడు ఇంతవరకు తీసేసినటువంటి ఉదాహరణ ఇంతవరకు ప్రపంచంలో లేదు. ప్రతి వాళ్ళు కోస్తూ ఉంటారు, అందరికీ అన్నం దొరకాలి, అందరికీ బట్ట దొరకాలి అని. వెనక స్వర్ణయుగం ఉండేది, వెనక మహానుభావులు ఉండేవాళ్ళని ఇట్లాంటి కోతలు కోస్తూ ఉంటారు. రాజకీయవేత్తలేమో పదండి ముందుకు, ముందు భవిష్యత్తులో అలాంటి రాజ్యం ఉందని కొందరు అంటారు, భూతంలో అంటే జరిగిన కాలంలో అలాంటి రాజ్యం ఉందని కొందరు అంటారు. ఈ ఇద్దరు కూడా వర్తమానాన్ని చూడలేని గుడ్డివాళ్ళు, కళ్ళు పొడుచుకున్నవాళ్ళు. So politicians promise that in the future we have a heaven, and religious people promise that in the past we had a heaven. These two people are blind. They have folded their eyes blind because they are not willing to see the present and they live in it. ఈ వర్తమానాన్ని చూడటానికి, ఈ మూడవ తరగతి వాళ్ళు రెండవ తరగతి వాళ్ళని నడపడానికి మనకి ఒక చోట చేరటానికి దేవాలయాలు అనేటువంటివి ఏర్పడ్డాయి. Temples do not belong to any religion. Religion has nothing to do with temples. People of religion, they are like bacteria, we evil fellows. దేవాలయాలకి మతాలకి ఏం సంబంధం లేదు. దేవాలయాలు అనేటువంటి 10 మంది ఒకరికొకళ్ళు మంచి పని చేసుకుంటాం కోసం చేరినటువంటి. రాముడు హిందూ మతం అనలేం కదా, మనం ఏదో తెలియక దరిద్రంతో హిందూ మతం అని పేరు పెట్టుకున్నా రాముడు సకల జగత్పతి. We can't say that Rama was a Hindu. బుద్ధుడు బౌద్ధ మతం అని కోతలు కోయలేం కదా. Buddha was not mean enough to establish a religion because he spoke only of human values. బుద్ధుడు మానవుడికి కావాల్సింది ఏమిటో మాట్లాడాడు, కానీ ఈ మతాలు పెడతాం, అందులోకి మారుస్తాం, మీరంతా చేరండి, మిగతా వాళ్ళంతా పాపులు, ఇలాంటివి చెప్పలేదు వాడు. చూసారా? Jesus Christ was never a Christian.
Because he never asked you to join his religion. He had no religion at all. He came for mankind and he tried to redeem mankind and went to the cross to redeem the mankind. Jesus Christ మానవ జాతి పడుతున్నటువంటి అజ్ఞానాన్ని, బాధని చూసి దాని గురించి వాళ్ళకి జ్ఞానోదయం చేయడం కోసం అని చెప్పి తాను బలైపోవటానికైనా అంగీకరించినటువంటి మహానుభావుడు తప్ప పిచ్చి క్రైస్తవుడు అనటానికి వీలు లేదు ఆయన. కనుక వీళ్ళెవరూ కూడా రాముడు హిందూ కాదు, బుద్ధుడు బౌద్ధుడు కాదు, క్రీస్తు క్రైస్తవుడు కాదు. తర్వాత ఈ మతాల వాళ్ళంతా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటువంటి దరిద్రులంతా మతాలు పెట్టుకున్నారు. మనకు కావాల్సింది టెంపుల్స్ కానీ మతాలు కాదు. What we want are temples, let it be a church or a mosque or a Rama's temple or a Shiva's temple. What we want is to gather there and do something for others without thinking of remuneration. Let us purify ourselves. ఎందుకోసం చేరుతున్నాం దేవాలయాల్లో? అది దేవాలయం కానివ్వండి, మసీదు కానివ్వండి, చర్చి కానివ్వండి, అది కాదు ఇందులో చేరమన్నటువంటి వాడిని తనాలి ఏదైనా సరే. ఈ మూడింట్లో మూడు ఒకదానికోసమే ఏర్పడ్డాయి. ఏర్పడినప్పుడు మనం అక్కడ చేరినప్పుడు ఎందుకోసం ఏర్పాటు చేసుకుంటున్నాం అంటే, మన హృదయంలో ఏమి కోరకుండా 10 మందికి ఇక్కడికి రుద్రాభిషేకం చేశారు మధ్య పొద్దునంతా. దానికి కావాల్సినటువంటి పళ్ళాలు తీసుకొచ్చిన, బిందెలు తీసుకొచ్చారు, కొబ్బరికాయలు తీసుకొచ్చారు, పువ్వులు తీసుకొచ్చారు, పళ్ళు తీసుకొచ్చారు. ఇవి తీసుకొచ్చేవాడు సజ్జల్లో పెట్టి కొంతమంది పాపం తల్లులు తండ్రులు తీసుకొస్తారు. అసలు మనం ఇల్లిటరేట్స్ అంటాం, వాళ్ళు వస్తారు, కానీ ఫుల్లీ ఎడ్యుకేటెడ్. ఎందుకంటే మనకి ఈ కాలేజీలు, స్కూళ్ళు, యూనివర్సిటీలు వచ్చాక లిటరసీకి ఎడ్యుకేషన్కి కన్ఫ్యూజ్ చేసి మోసం చేసేసి మనకి లిటరసీ అమ్ముకుని మనకి ఎడ్యుకేషన్ ఇస్తున్నానని దొంగ వేషాలు వచ్చినాయి. So people who are illiterate but well educated, they come with flowers, fruits, everything they come. వాళ్ళు వచ్చి అది పూజకి ఇక్కడ ఇచ్చిన తర్వాత అది ఎంత అయిందో బిల్లు మీకు ఇస్తున్నారా? గుళ్ళో వాడికి ఇచ్చి ఆ బిల్లు ఇంటికి పంపించండి డబ్బులని. దుకాణం వాడైతే అలా చేస్తాడు, కానీ రుద్రాభిషేకానికి తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎందుకు తెస్తున్నారు? వాళ్ళు కొని వాళ్ళ డబ్బుతో తెస్తున్నారు. The fellows who bring the coconuts, the bananas, the betel leaves, the flowers, all these things, do they mean that they supply those things to the God when we are doing it, and then afterwards they put a bill of the total thing, how much it has come? Do they collect it from us? అది చాలా పాశ్చాత్యమైనటువంటి విషయం.
అక్కడ బజార్కి వెళ్ళి ఇద్దరు కాఫీ తాగినా కూడా ఇంటికి వచ్చి ఎవడి కాఫీ వాడు అంటే ఆత్మపిండం పెట్టుకుంటారు అంటే గయలో, అలా ఎవడి కాఫీ వాడు డబ్బులు ఇచ్చేస్తారు. అక్కడ అన్ని దేశాల్లో అంతే. దౌర్భాగ్య కొన్ని లక్షణాలు మన వాళ్ళు వెళ్ళాక పోయినాయి గత 100 సంవత్సరాల నుంచి. కొన్ని కొన్ని చోట్ల, అన్ని చోట్లలో పోలే, ఇంకా వీళ్ళందరూ పోయినాయి, దుమ్ము దులిపేసాం. So they have their own way. It is called what is called offering. దాన్ని ఏమంటారు? సమర్పణము అంటారు. ఎందుకయ్యా ఈ సమర్పణం? ఇక్కడ మంచి పని తలపెట్టారు, అది మనం అంతా కలిసి చేస్తున్నాం జరగటం కోసం. A good thing you have started here, we all contribute to it, see that it is a success. అప్పుడు మీరు అడగచ్చు, ఏమే ఇన్ని కాయలు కూడా కొట్టి ఎక్కడ పడేసి తర్వాత అందరికీ తలో కాస్త ప్రసాదం ఇచ్చారు, వీళ్ళే ఇంటి దగ్గర కొట్టుకుంటే అంతకంటే తేడా ఏమిటి? ఆ కాయలే కొట్టుకుని పచ్చడి చేసుకుంటే. సన్నాసి ముండకూడదు క్వశ్చన్స్ అంటారు. Somebody may question you. They have brought so many hundreds of coconuts here. You broke them and distributed the pieces. Instead of doing it, what happens? What wrong is there if everyone breaks his own in his house and eats? What is your answer? కానీ కొబ్బరికాయలో కాదు మార్పు, కొబ్బరికాయని తెచ్చిన వాళ్ళలో వచ్చేందుకు మార్పు ఈ సాధనంతా. అది ఒకటి మర్చిపోవాలి, మర్చిపోకూడదు. The change who searches in the coconut, between the coconut that is broken here and the coconut that is broken in the house, he is a fool.